ఈ చీర తీసి two and half year three year అవుతుంది. అర్జెంట్ అని బ్లౌజ్ హాఫ్ అన్ అవర్లో ప్లెయిన్గా కుట్టేశాను. ఆ అర్జెంట్ టైంలో ఒకేసారి కట్టి పక్కన పెట్టాను. ఆ తర్వాత నుంచి ఎప్పుడు తీసి చీర కడదామని ప్లెయిన్గా కుట్టాను కదా. ఇప్పుడు రోజుల్లో బాగా వర్కులకి మోడల్కి అలవాటు పడిపోయాము. చీర తీయడం పెట్టడం అవుతుంది కానీ కట్టడం అయితే అవ్వలేదు. ఇంక ఇలా కాదనుకొని ఈ ప్లెయిన్ బ్లౌజ్కి కొంచెం డిఫరెంట్గా ప్రెజెంట్ మోడల్కి తగ్గట్టుగా డిఫరెంట్గా కుడదాం అనుకొని సారీకి మ్యాచ్ అయినటువంటి నెట్టెడ్ క్లాత్ తీసుకొచ్చి నెక్కి నెట్టెడ్ క్లాత్ అటాచ్ చేసి సారీ కాంబినేషన్ తగ్గట్టు ఈ విధంగా ప్రెజెంట్ గ్లాస్ బీడ్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, గ్లాస్ బీడ్స్ అలాగే చిన్న ముత్యాలు షుగర్ బీడ్స్ ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. అయితే ఈ వీడియోలో కుట్టిన బ్లౌజ్కి ఎలాగ నెట్ క్లాత్ మెజర్మెంట్ తీసుకోవాలి, కటింగ్ స్టిచ్చింగ్ ఏం చూపించలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, వన్ మినిట్లో అంత క్లారిటీగా చూపించలేం కదా. ఫుల్ వీడియో అనేది ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఛానల్లో ఒకసారి చెక్ చేయండి, ఫుల్ డీటెయిల్గా ఉంటుంది. కొంచెం ఓపిక సమయం ఉంటే చాలు ప్లెయిన్ బ్లౌజ్ని కూడా ఎలా డిజైన్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి.